నా బ్యాక్గ్రౌండ్ నా అభిమానులు, వాళ్ళ వల్లే ఈరోజు నేను హీరో అయ్యాను. ఎవరికైనా ఫ్యాన్స్ ఉంటారు, కానీ నాకు మాత్రం ఆర్మీ ఉంది. నా ఫ్యాన్స్ని చూసి నేను హీరో అయ్యాను. కొన్ని నెలలుగా అల్లు అర్జున్ నోట నుండి తరచుగా వస్తున్న మాటలు ఇవి. పాన్ ఇండియన్ ఇమేజ్ రాగానే కెరియర్ మొదటి నుండి పెంచి పోషించిన మెగా అభిమానులు కంటికి కనిపించడం లేదు అంటూ కొన్ని రోజులుగా ఆయన మీద కోపంగా ఉన్నారు ఫ్యాన్స్. ఇంకా చెప్పాలంటే మెగా అభిమానుల్లో చీలిక వచ్చి చాలా రోజులైంది. అల్లు మెగా అంటూ రెండు వర్గాలుగా తయారైపోయాయి. వీళ్ళంటే వాళ్లకు పడట్లేదు, వాళ్ళంటే వీళ్లకు పడట్లేదు. సినిమాల రిలీజ్ సమయంలో కూడా ఇరు వర్గాల అభిమానుల మధ్య ఘర్షణలు కూడా జరుగుతున్నాయి. కొన్నిసార్లు పరిస్థితి చేయి దాటిపోతుంది. ఇవన్నీ చూసినప్పుడు కూడా అల్లు అర్జున్ ఏమీ స్పందించలేదు. కావాలనే అభిమానుల మధ్య ఇంకా దూరం పెంచుతున్నాడంటూ బన్నీపై చాలా విమర్శలు వచ్చాయి. మొన్న పుష్ప టూ సంధ్యా థియేటర్ సంఘటన జరిగినప్పుడు మొత్తం మెగా ఫ్యామిలీ అల్లు అర్జున్కు అండగా నిలిచింది. అందుకే చిరంజీవి, పవన్ కళ్యాణ్, నాగబాబు ఇళ్లకు వెళ్ళి వాళ్ళను కలిసి తన కృతజ్ఞతలు చెప్పి వచ్చాడు అల్లు అర్జున్. అప్పటి నుండి బన్నీలో మార్పు మొదలైందని ఆయన సన్నిహిత వర్గాలు కూడా చెప్తున్నాయి. మెగా అభిమానులు లేకపోతే తాను ఈ రోజు ఈ స్థాయికి వచ్చేవాడిని కాదు అనే విషయం చాలా రోజుల తర్వాత మళ్ళీ అర్థం చేసుకున్నాడు అంటున్నారు ఫ్యాన్స్. ఆయనలో వస్తున్న ఈ మార్పు నిజంగా మంచిదే. ఎందుకంటే తమ మధ్య ఏమీ లేదు అని అభిమానులకు మళ్ళీ మళ్ళీ చెప్పాలని ప్రయత్నిస్తున్నాడు అల్లు అర్జున్. అందుకే ముంబై వేవ్స్ వేదికలో చిరంజీవిని తన స్ఫూర్తి అని చెప్పాడు. ఆయన కారణంగానే ఈరోజు తాను ఈ స్థాయిలో ఉన్నానని ఇండైరెక్ట్గా చెప్పాడు అల్లు అర్జున్. తనను జీవితంలో ఎంతో ఇన్స్పైర్ చేసిన వ్యక్తులలో చిరంజీవి అందరికంటే ముందు ఉంటారు అని చెప్పాడు ఆయన. అంతేకాదు, తను కష్టకాలంలో ఉన్నప్పుడు తన అభిమానులు తనకు అండగా నిలబడ్డారంటూ ఆర్మీని కూడా వెనకేసుకొచ్చాడు. వరుడు సినిమా సమయంలో తనకు జరిగిన యాక్సిడెంట్ గురించి కూడా చెప్పాడు బన్నీ. అంతేకాదు, నా పేరు సూర్య, నా ఇల్లు ఇండియా డిజాస్టర్ అయిన తర్వాత కావాలని సంవత్సరానికి పైగా గ్యాప్ తీసుకున్నానని, అది తనకు చాలా బాగా పనికొచ్చింది అని చెప్పాడు బన్నీ. అంతకుముందు ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా తాను వినేవాణ్ణి కాదని, కానీ ఆ ఏడాదిన్నర గ్యాప్ తనలో చాలా మార్పు తీసుకొచ్చిందని, లైట్ మెన్ నుండి ఇంట్లో వాచ్మెన్ వరకు ఎవరు ఏది చెప్పినా కూడా వింటున్నానని, పనికొచ్చే సలహాలు అందరి నుండి తీసుకుంటున్నాను అని చెప్పాడు అల్లు అర్జున్. మొత్తానికి ఈయనలో వచ్చిన మార్పు చూసిన తర్వాత అభిమానులు కూడా సంతోషంగా ఫీల్ అవుతున్నారు.